నమస్తే, నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ వడ్డాద్రి రవికుమార్ గారు. మరి సార్తో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సార్, ఇప్పుడు మన జీవితంలో శుక్రుడి యొక్క ప్రభావం ఎలా చూపిస్తాడు సార్?
శుక్రుడు రెండింటికి కారణం అండి. ఒకటి సుఖం, ఇంకోటి ఆహారం. అంటే పార్ట్నర్షిప్, అంటే ఎవరితోనైనా మనం ట్రావెల్ అయ్యేటప్పుడు ఆ కంఫర్ట్ ఎలా బాగుంటే శుక్రుడు బాగున్నట్టు. వాళ్ళతో ట్రావెల్ స్టార్ట్ అయ్యాక కంఫర్ట్ లేదనుకోండి, శుక్రుడు దెబ్బతిన్నట్టు. అలాగే మీరు ఏదైనా ఫుడ్ తిన్నారనుకోండి, లగ్జరీ టెక్చర్ ఉంటే శుక్రుడు బాగా అంటే మీ జాతక యోగంలో ఉన్నట్టు. అదే ఓన్లీ టేస్టీ ఫుడ్ తింటున్నారనుకోండి, చంద్రుడు బాగున్నట్టు. విత్ యాంబియన్స్ ఆఫ్ ఫుడ్ తింటే శుక్రుడు బాగున్నట్టు. శుక్రుడు మన నిత్య జీవితంలో ఎలా చూపిస్తాడు అనుకోండి, మనం వేసుకునే వస్త్రం, వాడే పర్ఫ్యూమ్, మన లుక్స్ అండ్ టచ్. ఇప్పుడు చాలామంది చూడండి, ఎంత నీట్గా ఉన్నా టచ్ చేసేటప్పటికి గరుగ్గా ఉంటే నచ్చదు. అలాగే కొంత మేకప్ చేస్తే బాగోరు ఇలా అంటూ ఉంటారు కదా. అంటే చంద్రుడు ముఖం మీద ఉన్నట్టు, టచ్లో లేనట్టు. టచ్ బాగుంటే శుక్రుడు బాగున్నట్టు. అలాగే ఫుడ్ బాగుంటే అంబియన్స్ ఫుడ్. అంబియన్స్ ఫుడ్ అంటే లైక్ 5 స్టార్ హోటల్స్, రెస్టారెంట్స్లో ఒక అంబియన్స్ ఉంటుంది చూసారా, అదంతా శుక్రుడు. ఇప్పుడు రోడ్డు మీద ఎక్కడైనా టేస్టీ ఫుడ్ దొరికింది అనుకోండి, ఆ చంద్రుడిని పోలుస్తాం. చంద్రుడు అందుకే శుక్రుడి ఇంట్లో వచ్చా. అంబియన్స్ టక్చర్ ఎక్కడ ఉంటుందో అది మన రెగ్యులర్ లైఫ్. రెండోది ఏంటంటే శుక్రుడు ఎక్కడ ఉన్నాడో అక్కడ ఉన్న వ్యక్తుల వలన మాత్రమే ధనం వస్తుంది జాతకంలో. ఇప్పుడు శుక్రుడు సపోజ్ తులాలో ఉన్నాడు అనుకుందాం, మీరు మార్కెట్లో ఏ పని చేసినా డబ్బులు వస్తాయి. అదే శుక్రుడు పొరపాటున వెళ్ళి అంటే నీచమైన ప్లేస్లో పడ్డాడు అనుకుందాం, ఈ కన్యలోనే పడ్డాడు, వాళ్ళు ఫుడ్ తినే టైంకే ప్రాబ్లం వస్తుంది. వాళ్ళు తింటున్నప్పుడు నలుగురు వాళ్ళని అవాయిడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఫుడ్ అంటే దొరకడం కష్టం అయిపోద్ది ఒక టైం వచ్చినప్పటికి. అంటే దాన్ని ఏమంటారంటే శుక్రుడు నీచపడ్డాడు అంటారు. మన రియల్ లైఫ్లో శుక్రుడు ఎవరంటే బట్టలు, మనం వేసుకునే బట్టలు, మనం వేసుకునే పర్ఫ్యూమ్స్, మనం స్కిన్ టక్చర్ అంటే టచ్, వీటిని శుక్రుడితో పోలుస్తాం. అంబియన్స్ ఫుడ్, ఒక మనిషి జీవితంలో సంవత్సరంలో అంబియన్స్ ఫుడ్ ఎంత ఎక్కువ తింటే అంత స్ట్రాంగ్ అవుతుంది అనమాట శుక్రుడు. చాలామంది తినరు, వాళ్ళు టేస్టీ ఫుడ్కి ఇష్టపడతారు తప్ప అంబియన్స్ ఫుడ్ ఇష్టపడరు. అంబియన్స్ ఫుడ్ ఇష్టపడే ప్రతి వ్యక్తి కూడా రిచ్ పీపుల్లో ఉంటారు. మీరు గమనించినట్టయితే ఇప్పుడు కాఫీ డేలో కాఫీ 200, 300. అలాగే ఎందుకు 300 అంటే అంబియన్స్ విత్ టక్చర్. ఇక్కడ రోడ్ మీద స్ట్రీట్ ఫుడ్లో చాలా బాగుంటుంది కాఫీ, బట్ ఇక్కడ ఏముంటుందంటే చంద్రుడు ఉంటాడు, తృప్తి ఉంటుంది. ఇక్కడ అంబియన్స్ కమ్ తృప్తి ఉంటేనే శుక్రుడు. అందుకే శుక్రుడిని గురువు ఇంట్లో వచ్చా అంటారు. మీకు శుక్రుడు ఎప్పుడు బాగున్నాడంటే మంచి నిద్ర పడితే, బెడ్ ప్లెజర్స్ ఉంటే బాగున్నట్టు శుక్రుడు. మీ మంచి స్లీప్ అంటే పడుకునే ఏరియా ఉందనుకోండి, ఆ బెడ్ అంతా నీట్గా ఉందనుకోండి శుక్రుడు. అందుకే మీకు లగ్జరీ హోటల్స్ ఉంటాయి కదా, రిసార్ట్స్, ఇవన్నీ కూడా శుక్రుడికి ఇండికేషన్. ఆల్కహాల్ ఇండస్ట్రీలో కూడా మీరు గమనించారంటే శుక్రుడు అనమాట. ఇంకా వైన్ షాప్ కాదు, వైన్ షాప్ సాటర్న్స్ హై బార్స్, పబ్స్ ఇవన్నీ కూడా శుక్రుడు. శుక్రుడు మీ లైఫ్లో ఎక్కడున్నాడో మోడర్న్ డేస్లో అంటే ఇక్కడ ఉన్నాడు. అంటే ఈ ప్లేసెస్ నేను చెప్పిన ఈ ప్లేసెస్లో ఎక్కువ ఉంటాడు. అలాగే బ్రాండెడ్ క్లాత్స్లో ఉంటాడు. ఎందుకంటే క్లాత్ మీరు గుర్తుపెట్టుకోండి, మన బాడీకి టచ్. ఈ క్లాత్ ఎంత కంఫర్ట్ అయితే ఈ టచ్ అంత బాగుంటుంది. సేమ్ శుక్రుడు అంటే touch and feel, touch and feel, only feeling కాదు. అందుకే మీకు అంబియన్స్ కూడా ఎలా ఉంటుంది, ఫ్రాగ్నెన్స్, మీరు కూర్చునే చైర్ కంఫర్ట్ ఉంటుంది, మీకు సర్వ్ చేసే విధానం, ఫుడ్లో ఉండే ఫ్లేవర్స్ కూడా చాలా అంబియన్స్గా ఉంటుంది. అవి శుక్రుడిని స్ట్రాంగ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఓల్డ్ డేస్లో ఏంటంటే లక్ష్మీదేవికి ఎక్కువ మనం చెప్తూ ఉంటాం, శుక్రుడు లక్ష్మీదేవి ఆరగ. లక్ష్మీదేవి మనం ఏం చేసుకుంటాం, స్పెండ్ చేయడానికే కదా. ఆ స్పెండింగ్ ఎక్కడ జరిగితే లక్ష్మీదేవి తృప్తి పడుతుంది అంటే శుక్రుడు ఉన్న ప్రాంతంలో అంటాడు. అంటే మీకు జనరల్గా ఒక ఎలా చెప్పాలంటే లక్ష్మీదేవిని నిత్యం ఆరాధన చేసే వ్యక్తి ఇంద్రుడు. ఇంద్రుడి దగ్గర ఏముంటుంది, మ్యూజిక్, ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ ఉంటాయి. స్వర్గంలో ఉంటాయి అంటారు కదా, రంభా, ఊర్వశి, మేనక ఇలాంటివన్నీ ఉన్నాయంటే శుక్రుడు ఉన్న ఏరియా అది. అంటే సుఖాలు, శుక్రుడు, టచ్, ఫీల్ ఇవన్నీ ఉన్నాయి స్వర్గంలో. స్వర్గం శుక్రుడి యొక్క ప్లేస్.